Hello everyone, welcome back to our channel. బెండకాయలతో నేను చెప్పిన ప్రాసెస్లో పులుసు చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని, ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఉల్లిపాయలు పెద్దగానే కట్ చేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లిపాయలని క్రష్ చేసి వేసుకోండి. అదేవిధంగా ఒక టమాటోని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోండి. బెండకాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కట్ చేయొద్దు, మరీ చిన్నగా కట్ చేయొద్దు. ఇలా కట్ చేస్తే పులుసు బెండకాయ ముక్క లోపలి వరకు వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయలు ఒక 5 మినిట్స్ ఫ్రై అయిపోయాక మీకు రుచికి తగినట్లుగా కారం, ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్, లేదంటే మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. జీలకర్ర మెంతి పొడి పావు టీ స్పూన్, ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, సాంబార్ పొడి వేసుకోండి ఒక 1 టీ స్పూన్. సాంబార్ పొడితోని చాలా టేస్టీగా ఉంటుందండి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకొని చింతపండు ఒక లెమన్ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని రసం తీసి వేసుకోండి. అదేవిధంగా ఒక 1 టీ స్పూన్ శనగపిండిని తీసుకొని వాటర్ వేసుకొని ముద్దలు లేకుండా కలుపుకోవాలి. పులుసులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అండి. చాలా టేస్టీగా ఉంటుంది శనగపిండి మిక్స్ వేయడం వలన. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోండి మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని. ఇది మంచిగా మరగాలండి. కొంచెం కొత్తిమీర మరిగేటప్పుడు వేసుకోండి, చివరిలో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మరగాలి. ఒక 10 to 15 minutes పాటు మరిగించుకోండి. అప్పుడే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ సైడ్లో వదులుతుంది కదా. ఇప్పుడు సాల్ట్ ఇంకా కారం చెక్ చేసుకోండి, ఏమైనా పడితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చివరగా మరి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ యమ్మీ బెండకాయ పులుసు తయారైపోయినట్లే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.